హలో అండి అందరికీ. ఈ వీక్ అయితే ఫ్యామిలీ వీక్ అయితే ఫ్యామిలీ ఫొటోస్ అందరివి పెడతారనమాట. ఒక్కొక్క కంటెస్టెంట్కి సంబంధించిన ఫ్యామిలీ ఫొటోస్ అయితే పెడతారు. ఇంకా తనూజ అయితే ఫస్ట్ లేసి, అంటే ఇప్పుడే వచ్చిందనమాట ప్రోమో, వాళ్ళ అమ్మ ఫోటో అయితే తీసుకొని, మా అమ్మ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం, నేను ఏది చేయాలి అన్నా కూడా అమ్మ నాకు చాలా సపోర్ట్ చేసేది, నువ్వు ఇది చేయగలవు, నువ్వు ముందుకు వెళ్ళు అని చెప్పేసి నన్ను చాలా సపోర్ట్ చేసింది సావిత్రి అని. సావిత్రి అంటే వాళ్ళ అమ్మ పేరండి. వాళ్ళ అమ్మనైతే చాలా అంటే the best మా మమ్మీ అనేసి తనుజ అయితే చెప్తుంది. ఎవరి లైఫ్లో అయినా కూడా వాళ్ళ అమ్మ అనేది ఎవరి పేరెంట్స్ వాళ్ళకి చాలా గొప్ప. వాళ్ళ బిడ్డలు ఏమవుతారు, ఏం చేయగలరు అనేది ఒక అమ్మకే మాత్రమే తెలుస్తుంది. అలానే తనూజని వాళ్ళ అమ్మ అయితే చాలా సపోర్ట్ చేసింది అని చెప్పేసి కొంచెం ఎమోషనల్ అయిందనమాట తనూజ. నువ్వు వెళ్ళాలి, ఆడాలి, గెలవాలి అనేసి మా మమ్మీ అయితే నన్ను పంపించింది అనేసి తనూజ అయితే కొంచెం ఎమోషనలే అయిందని చెప్పు.